Good, thank you.
So నాకు ఆల్రెడీ వైజాగ్ సత్య గారు ఆల్మోస్ట్ టూ టైమ్స్ మేము కలిసాము, మాట్లాడాము కాబట్టి ఫస్ట్ నేను మీతో స్టార్ట్ చేస్తాను. ఎలా ఉన్నారు?
ఓకే అండి. బాగున్నాను.
చాలా డేస్ నుండి ఏమంటారు కాంటాక్ట్ చేయడానికి ట్రై చేసి ట్రై చేసి ఫైనల్గా అన్న ద్వారా అయిందనమాట. సో ఏం చేస్తున్నారు ప్రజెంట్ మరి?
ప్రస్తుతానికి మూవీస్, సీరియల్స్ అండ్ యూట్యూబ్ ఏమొస్తే అవి చేస్తున్న షోలు.
దాంతోపాటు అఘోరని వేసుకుంటున్నారు గట్టిగా.
అఘోర అంటే మరి దొంగ అఘోర కదా! అందుకే వేసుకుంటున్నాను దాన్ని.
దాన్నియా వాన్నియా?
వాడనలో దాన్ని దాననలో వాడు అసలు ఏందో నాకు ఇప్పుడు క్లారిటీ లేదు.
ఓకే, సో అంటే మూవీస్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మరి? పెద్ద పెద్ద సినిమాలా లేదంటే చిన్న ఏమన్నా?
లేదండి, మంచి సినిమాలే పర్వాలేదు. పర్వాలేదు. నా వరకైతే మంచి మూవీసే.
ఓకే, సీరియల్స్ కూడా ఏ ఛానల్?
ఆ! చాలా ఈటీవీ చేసా, మా టీవీ చేసా, అన్ని షోలు చేశాను చాలా.
అప్పట్లో జబర్దస్త్ వాటిలో చేశారు కదా, సో మళ్ళీ ఎందుకు కంటిన్యూటీ మిస్ అయింది?
అవును. అంటే వాళ్ళు కంటిన్యూగా వాడుకోరు. అవసరానికి యూజ్ చేసుకొని వదిలేస్తారు.
అవసరానికి.
హ్మ్.
అసలు మీకు ఉన్న వాళ్ళకి ఒక డిస్టర్బెన్స్ జరిగింది అనేది బయటకు వచ్చిన ఒక వార్త. అనవసరంగా ఉప్పల్ బాలుని తీసేశారు అక్కడి నుండి, కంటిన్యూ చేయాల్సిన వాళ్ళు మీరు, మీకు ఒక టీం ఇవ్వాల్సింది అనేది వచ్చింది అప్పట్లో. కానీ తర్వాత మీరు మళ్ళీ షోలో కనిపించలేదు ఎక్కడా కూడా.
అవును.
ఏం జరిగింది అసలు? ఎన్ని డేస్ వెళ్ళారు?
ఒకటే షో, రెండు షోలు అది ఆహ్, 'జబర్దస్త్' ఒకటిచ్చారు. 'శ్రీదేవి' ఒకటిచ్చారు. అన్నీ ఒక్కొక్క షోలు ఇచ్చారు. కంటిన్యూ మాకు ఏది ఇవ్వలేదే. కంటిన్యూ ఎప్పుడు చెప్పలేదు.
అవునా?
అడిగాం కానీ వాళ్ళు ఇవ్వలేదు కంటిన్యూ.
ఏం చెప్పారు?
అంటే మేము వచ్చినాక ఫేమస్ అయ్యి బాగా ఎదిగిపోతామని చెప్పి కుళ్ళులేసి ఇవ్వలేదు ఇగ వాళ్ళు. వాళ్ళు వాళ్ళే బతకాల కదా! ఇతర వాళ్ళు బతికితే బాగుండని చెప్పి వాళ్ళు ఇవ్వరన్నట్లు. వాళ్ళ అవసరానికి వాళ్ళ వాళ్ళని యూజ్ చేసుకుంటారు.
పేమెంట్ ఇచ్చారా ఆ టూ ఎపిసోడ్స్కి?
ఆ! రెండు వేలు, మూడు వేలు ఇచ్చారు.
ఓకే. బాలు గారు అంటే మీది ఎక్కడ, ఏ ఊరు?
మాది మహబూబ్‌నగర్ పక్కన వెన్నచేడు.
ఓకే, ఎంతమంది అన్నదమ్ముళ్ళు?
మా అన్నయ్య, ముగ్గురు ఆడపిల్లలు, ఒక చెల్లి, ఇద్దరు కొడుకులు, అక్క, ఒక కొడుకు, మమ్మీ. డ్యాడీ చచ్చిపోయిండు ఇంకా మమ్మీ ఉంది.
ఓకే, అమ్మకి ఇప్పుడు ఎంత ఏజ్ ఉంటుంది?
ఆ! ఉంటది ఒక ఎనభై దాకా.
ఎనభై దాకా ఉంటారా? కొత్త ఫోన్ కదా, ఎట్లుంది మరి?
హ్మ్. చాలా బావుంది.
చాలా బాగుంది. పింక్ కలరా?
నా అన్వేష్ ఇచ్చిన నా కొత్త ఐఫోన్ అండి. చూడండి గాయ్స్, నా లైఫ్‌లో ఇలాంటి కొంటానో కొననో అనుకున్నాను. పింక్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. I love you non was non నా అన్వేష్ అన్నయ్య.
అన్నయ్యకా ఫోన్ కా?
అన్నయ్యకు.
అన్నయ్య ముద్దు ముద్దు అన్వేష్కేనా?
అన్వేష్ అన్వేష్‌కి అన్వేష్‌కి పెట్టాడు. హ్మ్.
ఒకప్పుడు ఇద్దరు తిట్టుకున్నారు వీడియోలు, ఇప్పుడేమో
నేనెప్పుడు అన్వేష్ తిట్ట లేదు లేదు అన్వేష్ నేను ఎప్పుడు తిట్టలేదు. చందు విజయ్ వాళ్ళ దాంట్లో అన్వేష్ నువ్వు కూడా ఉప్పల్ బాలాగా తయారవుతున్నారు అన్నాడంట. అంటే నన్ను ఎందుకు యూజ్ చేసావు అన్నయ్య అని చెప్పి అప్పుడు విజ్జు గౌడ్ వాళ్ళు ఇలా అన్నాడు రా నేను అన్వేష్ తిట్టు అంటే అప్పుడు నేను తిట్టాను.
వాళ్ళు తిట్టమంటే తిట్టారు.
ఆ! అంతే.
ఇప్పుడు మళ్ళీ బెట్టింగ్ యాప్స్ గురించి మళ్ళీ కలిసిపోయారు.
అలా ఏం కాదు, మరి బెట్టింగ్ యాప్ నేను చేయలేదు కదండి. నాకు లక్షలు లక్షలు ఇస్తాను.
అదే అదే మీరు చేయలేదు కాబట్టి కలిసిపోయారా?
<coughs> కలిసిపోయి ఎందుకు చేయలేమంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను చేయను అలాంటివి అని చెప్తా.
ఓకే. ఆయన మీకు కాల్ చేశారా లేదంటే మెసేజ్ చేశారా?
ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నేను ఫోన్ నెంబర్ పెట్టమని పెట్టాను. ఆయన నెంబర్ నాకు పెట్టాడు. వాట్సాప్లో నేను మెసేజ్ చేశా. ఆయన నాకు హాయ్ పెడితే నేను హాయ్ పెట్టాను. తిరిగి కాల్ చేసి మాట్లాడుకున్నాం.
ఓకే. సో ఫ్యామిలీ అంతా కూడా మీరు నార్మల్గా పూర్ ఫ్యామిలీ అని చాలా ఇంటర్వ్యూస్లో, రీసెంట్గా వచ్చిన ఇంటర్వ్యూస్లో షేర్ చేసుకున్నారు కదా.
అవునవును.
సో ఇల్లు కూడా సరిగ్గా లేదు, మా ఇంటి దగ్గర పరిస్థితి ఎట్లుంటది అని.
లేదు, అవును. అవును.
ఇంటికి మీరు ఎంత పంపిస్తూ ఉంటారు నెలకి?
నెలకని పంపానండి. నాకు వచ్చిన దాంట్లో దాపెట్టుకుని ఇక రెండు నెలలకు మూడు నెలలకు వెళ్ళి సరుకులు వేసి వస్తాను. మా వదిన వాళ్ళకు, మా అక్క వాళ్ళకు, మా మమ్మీ వాళ్ళకి వేసి వచ్చేస్తాను.
హ్మ్. అన్నయ్య వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు?
అన్నయ్య ఆటో నడిపిస్తాడు. ఇక రోజుకు రెండు వందలు మూడు వందలు సంపాదిస్తాడు.
ఓకే.
ముగ్గురు ఆడపిల్లలు. ఇక వదిన అంటే కూలి పనికి వెళ్తుంది.
ఓకే. వాళ్ళని ఇప్పుడు మొత్తం కూడా చూసుకోవడము ఒక హ్యాండ్ మీదే.
నా నా బాధ్యత అని నేను చూసుకుంటున్నాను.
ఓకే. మరి అంటే ఎంత అవసరం ఉందో అంతవరకు పంపించేసి సరుకులు ఇచ్చేసి వస్తూ ఉంటారు.
వస్తాను అంతవరకే.
ఓకే. ముందు మీకు టిక్ టాక్ చెయ్యాలి, అట్లా వీడియోస్లోకి మనం రావాలి, ఈ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది మీకు?
నాకు ఒక ఫ్రెండ్ ఉండేది వర్షిత్ అని, ఒక హెల్ప్ ఉంటుంది, ఒక సార్జెంట్ అని అన్నట్లు. నేను అప్పుడు నాకు రెంట్ లేనప్పుడు, రైస్ లేనప్పుడు తను హెల్ప్ చేసేది అన్నట్టు ఒక ఫ్రెండ్ లాగా. అయితే అప్పుడు టిక్ టాక్ ఒక రీల్స్ వస్తే చెయ్యి బాలు బాగుంటాను ఇట్లా డౌన్లోడ్ చేసి నాకు ఇలా చేయమని చెప్తే నేను అట్లా రెండు రెండు మూడు రీల్స్ చేశాను. అట్లా అట్లా బాగా లైకులు అట్లా పెరిగే కొద్దికు వస్తేలమ్మ సాంగ్ చేస్తా ఒక వాటర్లో, దానికి బాగా లైకులు వచ్చినాయి అన్నట్లు. తర్వాత ఇంక గోవా వెళ్ళినాక హాయ్ అండి నేను రెండు ఉప్పల్ బాలండి షాక్ అయినా గోవాకి వచ్చా కలంగుట్ బీచ్లో నైస్ గోవా సెల్ఫీ బాయ్ అన్న.
<laughs>
ఆ దానివల్ల బాగా పేరు వచ్చి ఫే మంచిగా ఫేమస్ అయిపోయినా.
ఫేమస్ అయ్యిర్రు. ఓకే. సత్య గారు, ఉప్పల్ బాలు గారు మీకు ఎలా పరిచయం?
ఒక ఈవెంట్లో పరిచయం.
ఓకే.
సంతోషం మూవీ అవార్డ్స్ అని సురేష్ కొండేటి గారు ఈవెంట్ చేశారు.
హ్మ్.
అప్పుడు ఆ ఈవెంట్లో మా ఇద్దరం కలుసుకున్నాం.
హ్మ్. ఓకే. అలా పరిచయం.
అప్పటి నుండి జర్నీ.
స్టార్టింగ్ స్టార్టింగ్ ఉప్పల్ బాలు గారిని చూడగానే మీకు ఏమనిపించింది?
ఫన్నీగా అనిపించింది.
హ్మ్.
బాలు నేను పక్క పక్కనే కూర్చున్నాము. నీ వీడియోస్ చూస్తాను, చాలా ఫన్నీగా ఉన్నాయి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ నెంబర్ ఇవ్వు, వైజాగ్లో ఈవెంట్స్ చేస్తాను పిలుస్తానని నెంబర్ తీసుకున్నాను.
ఓకే. మీకేమనిపించింది ఫస్ట్ టైం కలిసినప్పుడు?
ఈయన ఎవరో అనుకున్నాను. సింగర్ బేబీ వెంబడి వచ్చాడు. నెంబర్ తీసుకుండు. నీ ఫ్యాను, నీవంటే చాలా ఇష్టం అంటే సేమ్ నాలాగనే ఉన్నాడు అనుకున్నా.
<laughs> అంటే ఎట్లా?
అంటే నాలాగనే మంచిగా మాట్లాడుతున్నాడు, పద్ధతిగా ఉన్నాడు, చదువుకున్నాడు, మంచి ఇంగ్లీష్ మాట్లాడుతాడు. ఆ బేబీ సింగర్ బేబీ అక్క వెంబడి వచ్చాడు కదా, ఇంక నేను పెద్ద ఫస్ట్ చూసినప్పుడు డైరెక్టరు, ఈయన పెద్ద సింగరు, ప్రొడ్యూసర్ అనుకున్నాను ఈయనను చూసి.
ప్రొడ్యూసరు. ఆ!
స్టార్టింగ్ తర్వాత నెంబర్ లేదు, నెంబర్ తీసుకున్నాక అప్పుడప్పుడు కాల్ చేసేవాడు.
తర్వాత ఏం లేదనుకున్నా.
నేను కాల్ చేస్తే మంచిగా మాట్లాడేవాడు.
హ్మ్.
హాయ్ బాలు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు? బాగున్నాను సత్య చెప్పండి అది అన్నట్టు అట్లా మాట్లాడు. నేను కూడా హైదరాబాద్కి వస్తాను, నీ దగ్గర ఉంటాను అని అన్నాడు. వచ్చేసి నో ప్రాబ్లం, కలిసి ఉందాం, కలిసి తిరుగుదాము ఫ్రెండ్స్ లాగా అని చెప్తే ఇంకా హైదరాబాద్ వచ్చేసాడు నేను పిలిస్తే.
ఓకే. టిక్ టాక్ స్టార్ట్ చేయకంటే ముందు మీ జర్నీలో ఏం జాబ్ చేసేవారు?
<coughs> నేను ఆఫీస్ బాయ్గా చేసేవాడిని ఒకరింట్లోను.
ఏం పని చేసేవారు? ఓకే. ఇప్పటికీ అక్కడే ఉన్నారా?
ఇప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తున్నాను.
ఓకే. ఎన్ని సంవత్సరాలు అవుతుండొచ్చు?
నేను ట్వంటీ వన్
ట్వంటీ వన్ ఇయర్స్ నుండి.
ఉమ్.
ఎన్- అంటే సరిపోతుందా మరి? అంటే వాళ్ళు మీకు సరిపడా ఇస్తారా అమౌంట్?
ఏమి ఇవ్వరు ఇప్పుడు. అమౌంట్ ఎందుకు ఇస్తారు వాళ్ళు? ఒకప్పుడు నేను పని చేసేది కాబట్టి ఇచ్చేది. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉంటాను కాబట్టి ఫుడ్ పెడతారు. ఇక సొంత వాళ్ళ ఇంట్లో సొంత బామ్మర్దులకు చూసుకుంటారు. మనీ అంటే అవసరానికి ఆ, కావాలంటే హెల్ప్ చేస్తారేమో. కానీ నేను ఎప్పుడు హెల్ప్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు నేను ఇట్లా వన్ లాక్ టూ లాక్స్ ఎప్పుడు ఒక యాభై వేలు అప్పు తీసుకోలేదు. ఎప్పుడు వాళ్ళ డబ్బును ఆశించలేదు. ఇక వాళ్ళు నాకు నా పని చేసే వరకు నా జీతం డబ్బులు ఇచ్చేవాళ్ళు. నా జీతంతో నేను తినేవాడిని, ఉండేవాడిని, అంతేగాని నాకు వాళ్ళంటే ఏదో సొంత అక్క బావని ఒక ఫ్యామిలీ లాగా చూసుకుంటారు అంతే.
ఉప్పల్ బాలుకి డబ్బు మీద ఆశ ఉందా?
నాకు డబ్బు మీద ఆశ లేదు. ఆ- ఆశ ఉంది. డబ్బులు ఎంత అంటే నేను బతకడానికి, నాకు తినడానికి, మా ఫ్యామిలీ పోషించడానికి ఆశ ఉంది.
ఓకే, ఫ్రీగా వస్తే ఏదైనా తీసుకుంటారా డబ్బు కానీ లేదంటే ఏదైనా సరే?
పుక్కడికైతే తీసుకోను. ఎవరికైనా ఏమైనా హెల్ప్ చేస్తే దానివల్ల రూపాయి తీసుకుంటాను. ఎవరైనా ప్రేమతో ఇస్తే తీసుకుంటాను.
ఓకే, ఎందుకు ఈ క్వశ్చన్ అడిగానంటే చాలా మందికి ఉప్పల్ బాలు ఎప్పటి నుండో తెలుసు. టిక్ టాక్ అప్పటి నుండి కూడా మీరు సెలబ్రిటీ అయ్యారు, మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అది పాజిటివ్ గా అయినా నెగటివ్ గా అయినా సరే మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు, ఎంటర్టైన్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు మీ వల్ల, అవునా? సో రీసెంట్ గా మాత్రం మిమ్మల్ని అందరూ ఒక దేవుళ్ళ చూస్తుర్రు. ఎందుకు బెట్టింగ్ యాప్స్ మీరు ప్రమోట్ చేయలేదు, జనాలు మీ వల్ల ఒక్కరు కూడా ఎవరు లాస్ అవ్వలేదు.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.